Hi friends, welcome back to our channel Chaithanya creations. So ఈరోజు video ఏంటంటే, వాటర్లో చూసారు కదా పిల్లలు ఎంత బాగా ఆడుకుంటున్నారు. ఇది మా ఊరి వంక. నైట్ వర్షం వచ్చింది కాబట్టి కొంచెం వాటర్ వచ్చింది. వాటర్ కొంచెమే అనిపిస్తుంది కానీ వీళ్ళకైతే పెద్ద జలపాతంలాగా అనిపిస్తుంది. వాళ్ళ హ్యాపీనెస్కి అడ్డే లేకుండా ఉంది. సిటీల్లో అయితే ఇలాంటి హ్యాపీని డబ్బులు పెట్టి కొనుక్కోవాలి. ఇక్కడ చాలా సరదాగా పిల్లలు ఆడుకుంటున్నారు. మేము కూడా వదిలేసాము ఇంకా అట్లా, అంటే జలుబు చేస్తుంది, జ్వరం వస్తుంది, ఆడుకోకండి నాన్న, నీళ్ళల్లో తడవకండి అనేసి అని మేము కూడా వాళ్ళని ఆపకుండా ఆడుకోమని చెప్పాము. మంచిగా ఆడుకుంటున్నారు. వాళ్ళ సంతోషం, హ్యాపీనెస్ చూస్తుంటే చాలా ఇది అనిపించింది. అందుకే video తీస్తున్నా ఫ్రెండ్స్. ఈ video మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నా. నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి. అట్లాగే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే నా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you, bye bye.
జారట్లేదు.
ఇక్కడ ఇక్కడ జాగ్రత్త.
ఫోటోనా?
జాగ్రత్త జాగ్రత్త. పాయ్ పాయ్ పట్టు.
జారి పడతావమ్మా నాన్న.
అటు చూడు, అటు చూడు, అత్తమ్మ ఫోటో తీస్తున్నా, అటు చూడు. ఇద్దా
చూడు భలే గొడవ.
ఇది భలే గొడవ. ఇది కట్ట కట్టి వద్దు వద్దు అని కొందరు ఎందుకు బాగా మంచిగా దారి.
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, వదిలే.
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు.
మీరు అట్లా అనొద్దు.
ఎగిరి ఎగిరి
ఎగురు ఎగురు, షర్ట్ తీసుకో.
ఏం కాదు, ఎగిరి.
హలో, షర్ట్ ఇట్లా అనుకో. ఆడుకో.
రా నువ్వు కూడా రా.
కూర్చోరా కూర్చోరా.
చెప్పండి ఇంక, చెప్పండి చెప్పండి ఇంకా.
మా భవానీ అత్తమ్మ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.
అదే మామ చూడు.
చేసుకోండి అనాలి. భవానీ అత్తమ్మ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Chaithanya creation అరవండి.
Chaithanya creations. మా భవానీ అత్తమ్మ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
నువ్వు నువ్వు ఇంకా
పదం రాని.
లైక్ చేయండి, షేర్ చేయండి.
నువ్వు చేయాల.
లైక్ చేయండి, షేర్ చేయండి.
చికిత నువ్వు, చికిత నువ్వు.
<laughs>
ఇడికి రా, ఇడికి రా, ఇడికి రా. అలా చేశారు. మీరు చెప్పండి. Chaithanya creation.
Chaithanya creation.
చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి,
లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్తో కూడా చేయించండి,
మీ ఫ్రెండ్స్తో కూడా చేయించండి,
మీ ఫ్యామిలీతో చేయించండి,
మీ ఫ్యామిలీతో చేయించండి,
ఊరందరితో చేయించండి,
ఊరందరితో చేయించండి,
దేశం అంతా చేయించండి,
దేశమంతా చేయించండి,
ప్రపంచం అంతా చేయించండి.
ప్రపంచమంతా చేయించండి.
చాలు, ఇంక చాలు
Love you to all.
Love you to all.
చాలు చాలు.
రండి, మా ముగ్గురు ఫోటో రండి, మన ముగ్గురు ఫోటో రండి, మన ముగ్గురు ఫోటో రండి.
నువ్వు కూడా కూర్చో, కింద కూర్చో. ఫోన్ ఇట్టిచ్చేయి, ఫోన్ ఇట్టిచ్చేయి.
చూడు.
తిరిగిపోయిందా?
పోయండి మామకి, మామకు పోయండి.
యూట్యూబ్ చేస్తాను.
ఇంక చాలు, ఇంక చాలు. అవునా?
రాయలసీమలో నిజానికి వాటర్కి ఈ ప్రాంతం అయితే, ఈ బుక్కపట్నం ఈ ప్రాంతం అయితే నిజంగా వాటర్కి చాలా ఇబ్బంది ఉంటుంది. కానీ ఈ సమయంలో ఏంటంటే కొంచెం వర్షాలు రావడం వలన ఇదంతా కూడా నీళ్లు, అంటే పైన డ్యామ్ ఒకటి ఉందంట, డ్యామ్ నుంచి వాటర్ ఇటు వస్తాయంట. ఆ వాటర్ దగ్గర బట్టలు ఉతుకుతుంటారు. ఇది ఇంతకు ముందు లేకుండా ఉండింది. ఈ వర్షాలు రావడం వలన కొంచెం వాటర్ ఫ్లోయింగ్, దానివల్ల బట్టలు ఉతుక్కోవడానికి ఇక్కడికి వచ్చారు ఫ్రెండ్స్. సో కొంచెం సరదాగా ఉంటుంది, సిటీ లైఫ్కి ఇక్కడికి తేడా ఉంటుంది అనేసి అని కొంచెం రిలాక్స్ అన్నట్టుగా వచ్చాము ఇటు పిల్లల్ని తీసుకొని సరదాగా. వీళ్ళు మనవాళ్ళు మనవరాళ్ళు అనమాట ఇద్దరు. సో ఆడుకుంటున్నారు వాటర్లో, మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు. ఆవు మీరేమన్నా పోసుకోండి, నా ఫోన్ మీద పడకుండా పోయండి.
అమ్మమ్మ దగ్గర నేనంటే పోయాడులే, నేనంటే పోయాడు.
కడతాను.
ఉండు
నా చాటుకు వచ్చారు ఇద్దరు కలిసి.
ఉండు, అమ్మమ్మ దగ్గర ఫోన్ ఉంది, అక్కడే ఉండండి.
ఓ పడతారు పడతారు, ఓ నన్ను పడేస్తారేమో.
లోకలో సాట్
ఎట్లా పట్టుకో పిన్ని వస్తా.
ఇటు వచ్చి ఎగరండి. అక్కడ పాచి ఉంది, ఇటురా.
ఇట్లా అంటే ఎగురు, ఇటురా ఇటురా, ఈ దగ్గర బాగా. రెడీ, ఇటు తిరుగు. Ready, 1 2 3 go.
నా చెప్పు.
అబ్బా నన్ను
చదువు.
తడవాలా?
అయ్యో
ఆవ్.
అమ్మమ్మకి ఎగరే. అయ్యో
హాయ్ చెప్పరా మరి?
హాయ్ చెప్పు, నేను చెప్పినట్లు చెప్పు. నేను అట్లా కాదు, ఇటు చూడు, నమస్తే అని చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్,
నమస్తే గుగ్గా.
మంచిగా చెప్పాలి.
ఇక్కడ చూడు, మీనా అత్త, వరలక్ష్మి అత్త అందరూ చూస్తారు అందులో నిన్ను, సరేనా?
ఇక్కడ రా. అట్లా కాదు, మంచిగా చెప్పు.
చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్ అను.
హాయ్
హాయ్ ఫ్రెండ్స్,
చెప్పు. అమ్మమ్మ ఛానల్ సబ్స్క్రైబ్
మా అమ్మమ్మ video సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్
సబ్స్క్రైబ్,
చేసుకోండి, షేర్ చేయండి,
షేర్
చేయండి, లైక్ చేయండి.
లైక్ చేయండి. Thank you friends.
Thank you friends.
నాతో పాటు ఎంజాయ్ చేయండి. మా వంకాయకి
నాతో ఎంజాయ్ చేయండి.
ఎంజాయ్ చేయండి.
మా అంకలో పార్టీ
మా ఊరికి రండి, బాగా ఎంజాయ్ చేస్తారు.
మా ఊరికి రండి, బాగా ఎంజాయ్ చేస్తారు.
ఆ చేతులు
బాయ్ బాయ్, ఎంజాయ్ బాయ్, నేను ఎంజాయ్ చేయాలి.
బాయ్, నేను ఎంజాయ్ చేయాలి.
ఓకే డన్, చెయ్యిక. సిటీ లైఫ్లో నిజంగా ఇంకా ఇట్లాంటి ఎంజాయ్మెంట్ ఉండదు పిల్లలకి పాపం. చల్లొద్దు, ఇంకా చల్లొద్దు bhuvan, చల్లొద్దు నాన్న, చల్లొద్దు నాన్న. నోరు మూసుకొని ఉండవా? చెప్పు చెప్తున్నాడు.
సో నైటే వర్షం వచ్చిందండి ఇక్కడ. వర్షం రావడం వల్ల ఇంకొంచెం ఎక్కువ వాటర్ ఫ్లోయింగ్ అనిపిస్తుంది. అటే ఇక్కడ డైలీ యూజింగ్ వాటర్ చాలా ఇబ్బంది. బోర్లు ఉన్నప్పటికీ వాటర్ సరిగ్గా రావన్నమాట. అందుకనేసి ఊర్లలో అంతా కూడా ఇంగిటే వస్తుంటారు బట్టలు ఉతుక్కోవడానికి. అట్లా చేపలు కూడా ఉన్నాయి ఇక్కడ.
వంగాలి మనం.
బోర్లుండి మోటార్లు వేసినా కూడా సరిగ్గా రావు వాటర్ ఇండ్ల దగ్గర అయితే. సో అందుకని ఇంకా బట్టలు ఉతుక్కోవడం కోసం ఇక్కడ వంకకు వస్తున్నారు. అది కూడా ఈ మధ్యనే అంట, ఇంతకు ముందు లేదంట. ఇట్లా మనకు అనిపిస్తే కొంచెమే కదా వాటర్ అనేసి అని, కానీ వీళ్ళకి కొంచెం బంగారం లాగే అనిపిస్తుంది నిజంగా. వాటర్ని వేస్ట్ చేయకండి ఫ్రెండ్స్. భవిష్యత్తు తరాల కోసం వాటర్ని మనం నిజంగానే సేవ్ చేసి పెట్టాల్సిన పరిస్థితి. కాబట్టి మనకి టౌన్లలో దొరికేటువంటి వాటర్ని వేస్ట్ చేయకండి. ఇక్కడ ఇలాంటి జీవితాలను చూస్తే మాత్రం మనకి వాటర్ వేస్ట్ చేయాలనిపించదు. ఇళ్ళ దగ్గర నిజంగానే వీళ్ళు చాలా ఇబ్బంది పడుతుంటారు. ఈరోజైతే నీళ్ళు పట్టడానికి ఒక 2 డ్రమ్ముల వాటర్ పట్టడం కోసం ఎంత ఇబ్బంది అనిపించిందో. మోటార్ వేసినప్పటికీ వాటర్ రాక అట్లాంటి ఇబ్బంది ఉంటుంది. సో కాబట్టి మనకు దొరికినటువంటి ఆ వాటర్ని మాత్రం వేస్ట్ చేయకండి. ఇంతకీ వీళ్ళ పేర్ల గురించి పరిచయం చేయలే. ఈయన bhuvan, నా పేరు భవాని. నా పేరులో ఉన్న బి అక్షరంతో వీళ్ళ నాన్న ఈయనకి bhuvan అని పేరు పెట్టాడు. ఇగో ఈయన పేరు వచ్చేసి kushal. మా హస్బెండ్ పేరు కృష్ణ. సో కృష్ణ పేరులోని కే అక్షరం తీసుకొని kushal అని పెట్టాడు. ఇద్దరు మనవాళ్ళు అవుతారనమాట మాకు.
సాగర్ బట్టలారేస్తుంది అత్తమ్మ.
లేదు అందులో నత్త లేదు,
లేదు, వస్తుంది దీంట్లో
లేదు చూసాం,
నత్తలేదు, లొత్తుంది.
లొత్తుంది అత్త కాదు.
తింటానా? అందరూ చూడండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, లైక్ చేయండి.
అది తీసిపెట్టు.
షేర్ చేయండి.
భయపడమా.
అట్లా కాదు పిన్ని తడపడము. ఇట్లా ఎత్తాను రా రా రా.
బండి కడుక్కోవాలా, నా జోలికి రాద్దండి.
ఇదో ఇటు పట్టుకో పట్టుకో పట్టుకో.
ఏయ్ గలీజ్ నీళ్ళరా
గోన్ గలీజ్ అది. డాడీ రాని సాగర్ పట్టుకో, జారుతుంది పట్టుకో.
మా నాన్నరాని ఇంకా మనల్ని రేపు ఆడించినారు.
ఒకటి పాస్.
ఆడిచ్చిన కదా మా నాన్నని రాని.
మనల్ని
ఏయ్ ఉండు, బండికి చల్లు, అదేందో ఇదన్నా అవుతుంది.
క్లీన్.
బండికి చల్లరా, ఇరా చల్లరా.
చల్లు kushal, నువ్వు కూడా చల్లు. వీడి సంతోషం చూడు.
Hi friends,
చల్లు kushal.
ఏడదాకా వచ్చినారు నడుచుకుంటా? ఏడకి వచ్చినారు?
వీడి హ్యాపీనెస్ చూడు.
ఇక్కడేనా? వస్తాంటారు అయితే.
చెమ్ము తెచ్చినారా?
కాదు వాళ్ళని చల్లమని నువ్వు పోద్రమే.
దిగి ఇట్లా దోశలతో పోయి, దిగి దోశలతో పోయి చెమ్ము తేలా.
కాదు చెమ్ము తెచ్చినారా? ఏ లాకర్ చల్లరా
bhuvan చేతులు టక్కు టక్కు ఎంగిల్ మట్టు టక్కు టక్కు. అమ్మ అమ్మ చిన్నాడు చూడు.
అబ్బో ఈయన బండిని మరి రుద్ది రుద్ది కడుగుతున్నాడు అయ్యా.
కుషాల్ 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 పట్టుకో సాగర్, సాగర్ పట్టుకో. ఏ ఈ పక్కరా కుషాల్, పట్టుకో సాగర్,
లే పొట్టుడా వా.
వీడు పడ్డమేమో నన్ను పడేస్తాడేమో.
ఏయ్
సాగర్ పట్టుకోమండి, పట్టుకో.
పట్టుకో కుషాల్, పట్టుకో సాగర్. జాగ్రత్త, జన్మ వెళ్ళిపోతావు. నేను పడతానంటే పిన్ని నాకు చెప్తాడు.
ఏయ్ సరిగ్గా చల్లరా. ఏంటి విద్య మీ నాయన నాకు తడసాలంటే పరమ చిరాకు బుక్.
హాయ్
ఏ నూకు bhuvan దానికోసం. సాగర్ ఊరుకో, సాగర్ ఊరుకో, సాగర్ ఊరుకో, ఊరుకో సాగర్ ఊరుకో.
చెంబు లేదే, చెంబు తేలేదా? చెంబు తేలేదా? వీళ్ళ దగ్గర ఎవరి దగ్గర లేదా?
నేను ఇసుకిచ్చుకొని వస్తా, కుషాల్ వేసుకో.
మళ్ళీ నువ్వు ఒక్కరా.
గడుతున్న బాబా ఇది కట్ట.
ఏ వా బండి కడగల సైలెంట్ ఉంది కొంచెం.
అడుగుతున్నాడు చూడు బండిని.
బైక్.
చేపలు పట్టడానికి ప్లాన్ చేస్తున్నారు వీళ్ళంతా. చేపలు పట్టడానికి ఏదో వాళ్ళకు తోచిన ప్లాన్ చేస్తున్నారు. క్లాత్ వడగడతారా? చున్నీ ఏదో పాత చున్నీ తీసుకున్నారు. నెట్ వేయడానికా? నెట్ వా సూపర్ ఉంది, బాగా వస్తుంది. Kushal bhuvan.
కంప తగులుకుందిరా, కంప తగులుకుంది.
ఇవి నిజంగా ఈ బాల్యానికి మర్చిపోలేని జ్ఞాపకాలు అన్నమాట. వీళ్ళే పెద్దగా అయినప్పుడు మళ్ళీ చెప్పుకుంటారు, మేము ఇట్లా ఉన్నప్పుడు ఈ వయసులో నీళ్ళు ఉండే ఇక్కడ పట్టుకుంటుంటిమి అనేసి.
పోతే పోతే గమ్మున ఎక్కడికి పోవు, గమ్మున గమ్మున పట్టుకో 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 చిక్కిపోతాయి.
సరదా సరదా జ్ఞాపకాలు అన్నమాట.
రెండు పట్టుకో, రెండు పట్టుకో. నువ్వు కలిగేది నీళ్ళు ఎక్కువ వెళ్ళిపోతాయి, వెళ్ళిపోయాయి.
నేటి తరం బాల్యం అంతా టౌన్లలో వీడియో గేమ్లు ఆడడానికే పాపం టైం కేటాయిస్తుంటారు. ఇట్లాంటి శారీరకమైనటువంటి శ్రమ కానీ, శారీరకమైనటువంటి మానసికమైనటువంటి ఉల్లాసానికి కానీ చాలా దూరంగా ఉంటారు. ఇగో ఇక్కడ ఉన్నాయి చూడు, ఇక్కడ ఉన్నాయి చూడు తమ్ముడాగో చూడు, అబ్బా అన్నీ వెళ్ళిపోయినాయి. వా ఇగో అన్నీ ఇక్కడ ఉన్నాయి. చేపలు పట్టడానికి ప్రయత్నించారు కానీ పాపం వాళ్ళకి చేతగాలే. ఇద్దరు చిన్న చిన్న పిల్లలే, అందులో చదువుకునే పిల్లలు, అనుభవం తక్కువ ఉన్నట్లుంది పాపం, పట్టలే. అదొక ఎంజాయ్మెంట్ ఆ ప్రయత్నించడం అనేది కూడా. అయినా వెళ్తున్నారు మళ్ళీ ఏదో ఒక తోచిన ప్రయత్నం, ఇగో ఇట్లా బకెట్తో పడదాం అనేసి. కరవదు, అవి గుచ్చుకుంటాయి, గుచ్చుకుంటాయి.
ఎంత పెద్ద చేప పట్టరా పిల్లల్లో,
మొత్తానికి సాధించారు, ప్రయత్నం చేశారు.
సాధించరు పోండి.
ఏవి ఒకసారి చూపించు.
ఏ చూపి పెద్ద చేపలు ఉన్నాయి పిన్ని,
నాలుగు ఉన్నాయి, నాలుగో మూడో ఉన్నాయి.
ఏది
పెద్దవేలు అన్నీ కదా. ఏది ఇట్లా తీసుకురా, ఇట్లా తీసుకురా.
గౌరీలు గౌరీలు ఎత్తపోతాయి.
ఏది
ఓపెన్ చేసేకి రాదా?
ఆ దాంట్లోకి వేసేసుకోండి. ఇంకా రెండు పట్టండి, పెద్ద వస్తాయా బకెట్లు?
బకెట్ అయితే రాడేది, బకెట్ తీసుకురా, ఎగురుతారు అవి.
ఎంత పెద్ద ఉన్నాయి చూడు పిన్ని. ఏ నీకు చేప ఇప్పిస్తున్నా చిన్నది,
అయ్యో చిన్న చిన్న చేపలు కూడా ఉన్నాయి పాపం.
చిన్న చేప అయినా భలే పట్టరు తెలుగుగా.
చిన్న చేప.
ఇప్పిస్తాను నేను, ఇప్పిస్తా ఉండు.
చిన్న రే పడేవు.
ఇంకోసారి పట్టండి, పెద్దవి మళ్ళీ పడతారేమో.